Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చేయబోయే వీడియో చాలా సింపుల్ అండి. ఇంట్లో ఎవరు లేరు, ఏమీ లేదు, ఫస్ట్ ఇంట్లో ఐటెంలు ఏమి లేవు అనుకుంటే మీకు చాలా సులభంగా బ్రహ్మాండమైన టేస్ట్ అదిరిపోతుందండి. ఈ కాంబినేషన్ ఇప్పుడు నేను చెప్పేది చూడండి. నేను వచ్చి ఒక 15 గ్రాములు చింతపండు, ఒక ఎర్రగడ్డ, మేము ఎర్రగడ్డ అంటామండి, మీరు కొందరు ఆనియన్ అంటారు, కొందరు ఇంకో ఏ భాషలో చేస్తారో నాకైతే తెలియదండి, ఏమంటే కామెంట్ చేయండి. ఒక 8 ఎండుమిర్చి వాడాను. ఒక అరిచేతిలో ఎన్ని పడతాయో అన్ని వచ్చి ధనియాలు వాడాను. దానికి 2 రెట్లు మినప గుళ్ళు, దీన్ని ఏమంటారో నాకైతే అర్థం కాదు, మేమైతే మినపప్పు అంటాము. మీరు ఎలా చెప్తారో ఒకసారి చూడండి, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఈ చింతపండుని ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని వాటర్లో కొంచెం గోరువెచ్చని నీటిలో దీన్ని వేసుకుందామండి. ఎండుమిర్చి ముందుగా వేపుకుందామండి.
ధనియాలు కూడా వేపేసానండి. ఇప్పుడు మినపగుళ్ళు వేపుతున్నాను.
అయిపోయినాయండి, వేగిపోయినాయి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం.
చింతపండు ఎండుమిర్చి రెండు కలిపి మిక్సీకి వేద్దామండి.
చూడండి ఎలా పేస్ట్ లాగా తయారు చేశాను. ఇదే విధంగా మీరు జస్ట్ మిక్సీకి వేసుకొని, అంటే మా అందరి కాడ రోళ్ళు రుబ్బులు అన్నీ లేవు కదండి ఇప్పుడు ప్రజెంట్లో, అందుకోసం నేను మిక్సీకి వేసాను. ఎందుకంటే మీకు సులభంగా చేసుకునే విధంగా చెప్పానండి.
ఇప్పుడు దీంట్లోకి ధనియాలు వేస్తున్నానండి. ఇక మినపప్పు కూడా వేసేస్తానండి. వేసి దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ ఒక 10 సెకండ్లు తిప్పిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, మీకు దగ్గర రాక్ సాల్ట్ కానీ ఉంటే రాక్ సాల్ట్ వాడండి. నా దగ్గర కూడా లేదండి ప్రస్తుతం అందుబాటులో, అందుకని నేను కూడా మామూలు సాల్టే వాడాను. ఏదైనా పర్లేదు, ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వాడండి. అయిపోయిందండి. మిక్సీకి ఒక 30 సెకండ్స్ తిప్పానండి. అబ్బా నోరు ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంది దాన్ని చూస్తే, భలే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటుందో. కాకపోతే దీంట్లో కొంచెం ఇంకో ట్రిక్ ఏంటంటే, వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్క స్పూను నెయ్యి వేసుకొని దీన్ని తినండి. దీని రుచి మళ్ళీ మీరే కామెంట్లో చెప్పండి ఎలా ఉంటుంది.
ఎర్రగడ్డలు మర్చిపోవద్దండి, ఎర్రగడ్డలు మిక్స్ చేసుకొని తినండి.
ఓకేనా? Okay, bye.